హాయ్ ఎవ్రీవన్, ఇది వచ్చి ఒక harvest వీడియో అండ్ మన మొక్కల గురించి కూడా కొంచెం మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ Anusha. Welcome to Anusha Bellam. First time మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు harvest మునక్కాయల నుంచి స్టార్ట్ చేద్దామండి. ఈ మునగ చెట్టు వేసిన కొత్తల్లో అయితే విపరీతంగా మునక్కాయలు ఒకేసారే వచ్చాయి. ఒకేసారి పూత పడేది, ఒకేసారి కాయలు వచ్చాయి. అన్ని కాయలు ఒకేసారి వచ్చేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాక అందరికీ పంచేసేదాన్నండి ఆ కాయల్ని. ఒక సంవత్సరం నుంచి ఈ మునగ చెట్టు ఏంటో కాయలు అనేవి ఒక్కసారిగా రావట్లా. నా కుటుంబానికి ఎన్ని కావాలో అన్ని వస్తున్నాయి. ఇప్పుడు ఒక అర డజన్ కాయలు వస్తున్నాయి. ఇంకొక సైడ్ నుంచి ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అవుతుంది. ఈ 6 కాయలు నాకు అయిపోయేసరికి 2 వీక్స్ అట్లా పడుతుంది. అయిపోయిన తర్వాత నాకు ఫ్రెష్గా మళ్ళా ఫ్లవర్ పిందెలతో కాయలు అనేవి రెడీ అవుతాయి. ఒకసారిగా వచ్చేదానికంటే కూడా ఇట్లాగా నాకెన్ని కావాలో అన్ని వస్తే బెటర్ కదండి. ఇంత కష్టపడి పెంచుకొని ఎవరికైనా ఇస్తే మంచిదే. ఒక్కసారిగా వచ్చి వాటిని ఏం చేయాలి అనే దానికంటే కూడా ఇట్లా మనకు కావాల్సినంత మన చెట్లు కూడా అర్థం చేసుకుంటాయేమోనండి. వీళ్ళకి ఇన్ని కావాలి, ఇన్ని ఇద్దాము, ఎక్కువ ఎక్కువ ఇచ్చి మళ్ళీ వాళ్ళకి అటెళ్ళి ఇటెళ్ళి పంచి శ్రమ ఇచ్చే బదులు అన్నట్లుగా దాని ఎనర్జీని వేస్ట్ చేసుకోకుండా ఒక కాయలు harvest చేసే సమయానికి ఇంకొక సైడ్ పూత స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఆగస్టు నుంచి నేను ఇది అబ్జర్వ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం అయితే అసలు చెట్టుకి ఆకులు అనేవి లేవు, విపరీతంగా కాయలు అనేవి వచ్చాయి. 3 ఏళ్ళు అలాగే వచ్చాయి. లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నుంచి మాత్రం ఒక కాపు అయిపోతుందనంగా పక్కనే ఫ్లవరింగ్, harvest అయిపోతుందనంగా అలా రావటం మూలాన నాకెన్ని కావాలో అన్నీ ఆ చెట్టు నాకు సంవత్సరం మొత్తం ఇచ్చిందండి. ఈ రకంగా ఒకేసారి కాపు వస్తే మళ్ళా పూతపడి మళ్ళా పిందె రావడానికి 2 నెలలన్నా మినిమం గ్యాప్ ఉంటుంది. ఇలా ఇవ్వటం మూలాన గ్యాప్ లేకుండా కంటిన్యూషన్ ఇస్తుంది. ఒక్కొక్కసారి మన మొక్కలు కూడా మన మాటల్ని మనల్ని అర్థం చేసుకుంటాయి. ఇక్కడ ఒక బెండకాయ ఉందండి, harvest చేద్దామా చూస్తున్నాను. ముదిరితే మాత్రం తీసుకెళ్ళను, లేతగానే ఉందండి. లాస్ట్ టైం harvest లో అన్నీ ముదిరిపోయినాయి. వాటిని ఇంటికి తీసుకెళ్లే బదులు ఆ చెట్టుకే ఉంచినట్లయితే అట్లీస్ట్ విత్తనాలన్నా కట్టేయండి. అనవసరంగా పెంచుకొని దాన్ని గార్బేజ్కేసాను. ఇక్కడ కొంచెం ఫ్లవర్స్ ఉన్నాయండి, చిలకమ్మ ఫ్లవర్స్, అవి కూడా harvest చేద్దాం. ఇవి ఇలా ఉన్నాయి కానీ అండి, మనం ఫ్రిడ్జ్లో పెడితే 2-3 డేస్ కూడా వాడిపోవట్లేదండి. చూడ్డానికి డెలికేటెడ్గా ఉన్నట్లు ఉన్నాయి కానీ నేను ఇప్పటికిప్పుడు దేవుడికి పెట్టలేను కాబట్టి పెట్టే సమయాన నేను మళ్ళా కింద నుంచి మళ్ళీ పైకి రాను. ఇవి కోసుకొని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను.
ప్రతిరోజు నేను ఈవినింగ్ వచ్చి వాటరింగ్ చేశాక పూలు కూడా కోసుకొని వెళ్ళి మన దేవుడికి ఉదయాన్నే పెట్టుకోవడానికి కవర్లో పెట్టుకుంటానండి. నా దగ్గర ఏమి ఎక్కువగా పూల చెట్లు ఏం లేవండి, ఉన్న వరకు నాకు సరిపోతాయి. ఇక టమోటాలు చూడండి ఎంత బాగున్నాయో, రెడ్డిష్గా చాలా బాగున్నాయి కదా. ఇక్కడ ఒక కారబంతి పువ్వు కూడా ఉందండి, ఇది కూడా harvest చేద్దాం. ఈ టమోటాలు. ఇక్కడ పుదీనా ఉందండి, పుదీనాను కూడా మనం harvest చేసుకుందాము. ఎండలకు మాత్రం నీటిలో పెట్టండి, ఎండలో ఉంచితే మాత్రం చెట్టు పాడైపోతుంది. అవసరం ఉన్నా లేకపోయినా harvest చేసుకోండి. మీకు ఇంకా అవసరం లేకపోతే ఎండబెట్టుకొని పౌడర్లా చేసి పెట్టుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కస్తూరి మేతి ఎలా యూజ్ చేసుకుంటామో అలా యూజ్ చేసుకోవచ్చండి. మేము చట్నీలే చేసుకోవాలి, పలావ్ అన్నాలు అలా తినడానికి ఎండలకి కష్టం కదా, డైజెషన్ కానీ వేడి చేస్తుంది అనే ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అనుకున్నప్పుడు వీటిని చక్కగా ఎండబెట్టుకొని పౌడర్లా చేసుకోండి. దానిని టీలో అయినా వేసుకోవచ్చు, లేదా మనం బిర్యానీ చేసుకునేటప్పుడు అన్ సీజన్లో అయినా మనకి ఇది ఉపయోగపడుతుంది. అన్ సీజన్ అని ఏమి ఉండదులే అండి, ఎప్పుడూ ఉంటుంది సంవత్సరం అంతా. మనము చిన్న చిన్న చిట్కాలు ఫాలో అయితే సంవత్సరం మొత్తం ఉంటుంది. ఇదిగోండి harvest చేశాక ఇలా ఉంది. నేను ఎవ్రీ ఆల్టర్నేటివ్ హార్వెస్ట్లు చేస్తున్నానండి. ఒక హార్వెస్ట్లో చేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం ఆపేసి చేస్తున్నాను. ఇక్కడ కొంచెం తులసాకులు ఉన్నాయండి. ఇలాగ మనం మాలైనా కట్టుకోవచ్చు, లేదా ఈ ఆకులని మనం ఎండబెట్టుకొని ఉదయాన్నే టీలో అలా యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే అలాగే యూజ్ చేసుకుంటానండి. ఎండబెట్టుకొని పౌడర్ చేసేసి టీలో వాడేసుకుంటాను. నీడలో ఎండబెట్టుకుంటానండి. ఇంట్లోనే వీటిని క్లీన్ చేసుకొని ఎండబెట్టుకుంటాను. మరీ ఎక్కువగా ఉంటే మాత్రం మాల కట్టి దేవుడికి వేస్తాను. తులసి మాల ఆంజనేయుల స్వామికి మన దేవుళ్ళకి మంచిదే కదండి. అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందో, మన చేతులతో మనము గ్రో చేసుకున్నాయి. ఇది నేను వెయ్యలేదండి, వాలంటరీగా వచ్చింది. వాలంటరీగా వచ్చినా కానీ మంచి స్మెల్ వస్తుందండి. మన గార్డెన్లో గ్రో అవుతుంది కదా. ఏంటోనండి, నాకు మన బయట వాటికంటే కూడా మనం గ్రో చేసుకున్నాయి మనం చేసుకున్నాము అనే ఫీలింగ్ వల్ల ఏమో కానీ నాకేంటో మంచిగా అనిపిస్తాయండి బయట వాటికంటే కూడా. బయట ఏమన్నా కొనడానికి వెళ్ళినా కానీ నచ్చవు. మన ఇంట్లో ఈ అలవాటు అయిపోయి.
మొత్తం harvest చేశానండి. ఏండో ఇక్కడ మీకు చూడండి మస్క్ మిలన్. ఈ మస్క్ మిలను ఎప్పుడు harvest చేసుకోవాలి అంటే మనకి ఆ కాయ పండిన వాసన వచ్చినప్పుడు harvest చేసుకోవాలి. లేదు అంటే ఇక్కడ తొడాము ఎండిపోయినట్లు ఉంటే harvest చేసుకోవాలి. మీకు నేను ఒక డిఫరెన్స్ చూపిస్తానండి. యాక్చువల్లీ నేను ఈ కంటైనర్ నింపుకునేటప్పుడు నా దగ్గర కిచెన్ వేస్టేజ్ లేదు, మట్టి ఎక్కువగా ఉండింది. అంటే మట్టి అంటే కూడా మన కిచెన్ వేస్టేజ్ ద్వారా వచ్చిన కంపోస్ట్ సాయిల్. ఆ మట్టి మొత్తం మన గార్డెన్లో అడ్డం కదా అని చెప్పేసి నేను ఈ కంటైనర్స్లో నింపేసి వేసానండి. వేస్తే విత్తనము బాగానే పెరిగింది, మొక్క బాగానే ఉందండి. కానీ దీనికి వాటర్ మాత్రం 2 పూట్ల చేయాల్సి వస్తుంది, ఒక పూట చేస్తే సరిపోవట్లేదు. ఎందుకంటే మనము కిచెన్ వేస్టేజ్ గ్రో చేసుకునే దాంట్లో సాయిల్లో మాయిశ్చర్ ఎక్కువ ఉంటుంది. మట్టి అండ్ కంపోస్ట్లో మిక్స్ చేసుకొని చేస్తే దాంట్లో మాయిశ్చర్ తక్కువ ఉంటుంది. దానివల్ల ఇది ఒక 15-20 రోజులు విత్తనం పెట్టిన చెత్త ద్వారా నింపుకున్నది మొక్క గ్రో అయ్యాక దానికి వాటరింగ్ కానీ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ఎరువులు మట్టి కలుపుకున్న సాయిల్లో మొక్క అనేది చాలా ఫాస్ట్గా వస్తుంది మన చెత్త ద్వారా నింపుకున్న దానికంటే కూడా. కానీ దీనికి వాటర్ ప్రాబ్లము, ఇమ్యూనిటీ తక్కువగా ఉంటుంది. చెత్త ద్వారా నింపుకున్న సాయిల్లో ఏమో ఇమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది, వాటర్ మాయిశ్చర్ ఉంటుంది. కాకపోతే మనం ఒక 15 to 20 days ఆగాలి. ఆగిన తర్వాత మొక్క పెట్టుకోవాలి, లేకపోతే మనకు విత్తనాలు అన్నీ వేస్ట్ అయిపోతాయి. మొక్క పెట్టుకున్న మొక్క మాడిపోయిద్ది. లైవ్లో ప్లాంట్స్ చూయించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, మీకు అర్థమవుతుందా? అసలుకి ఇవి అయితే పూత పిందె మీద ఉంది, కానీ నేను నీళ్లు చేయడానికి వచ్చే సమయానికల్లా నీళ్ళన్నీ అయిపోయి డ్రై అయిపోయినట్లు ఉంటుంది. ఇలా డ్రై అయిపోయినట్లు ఉంటే పిందెలన్నీ మాడిపోతాయి కదా. ఇది చూడండి, అసలుకి చిన్న చిన్న పిందెలే మాడిపోతాయి కదా. మాయిశ్చర్ ఉంటేనే కదా ఉండేది. అప్పటికి పైన మల్చింగ్ కూడా చేశానండి, కంపోస్ట్ కూడా అన్నిటి మీద ఎక్కువ వేశాను. కానీ లోపల వేర్లకి నీళ్లు డ్రై అయిపోతున్నాయి కదా, దానివల్ల అనేది వచ్చేసరికి ఆ పైన ఆకులు అనేవి ఎండిపోయినట్లు ఉంటున్నాయి. ఇదిగోండి, ఇంత తులసాకు వచ్చింది. ఇవి ఎల్లో టమోటాలండి, భలే ఉంటాయి అసలుకి. లోపల కట్ చేసినా కానీ ఎల్లో కలర్లో ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇది వంకాయ ఒకటే ఉంది. ఇవి ఎండాకాలం నాటి టమోటా మొక్కలు నారు పోసుకున్నానండి నేను. వంగ, టమోటా, మిర్చి మూడు మాత్రం కంటిన్యూషన్ నా దగ్గర నార్లు ఉంటాయండి. ఒకటి అయిపోయేసరికి ఒకటి వేసుకుంటాను. ఇప్పుడు ఇవి ట్రాన్స్ప్లాంట్ అయ్యాక ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నాయి చూసావా, ఇది వంగనారు వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో మిర్చి కూడా వస్తున్నట్లుంది ఒక్కొక్క ప్లాంట్. ఇవి స్టార్ట్ అయిపోతాయి. ఇట్లా మనం కంటిన్యూషన్ ప్లాన్ చేసుకుంటే ఈ మూడు మనము సంవత్సరం మొత్తము తినాలి, సంవత్సరం మొత్తం గ్రో చేస్తాం. ఆ టమోటా నార్లకి ఇదిగోండి అన్ని పాటింగ్ మిక్స్లు రెడీ చేసి పెట్టుకొని ఉన్నాను.
మనకి గానుగ చెట్టు ఫ్లవర్స్ దొరికాయి కదా, ఆ ఫ్లవర్స్ ద్వారా అన్ని కంటైనర్స్ నింపుకున్నాను. ఇక్కడ మనకు అన్ని రిపీటెడ్ ప్రాసెస్ అండి. మన ఇంట్లో చెత్త వచ్చే కొద్దీ మన కంటైనర్స్ నిండిపోతాయి. ఈసారి మాకు బోనస్గా గానుగ చెట్టు ఫ్లవర్స్ ఎక్కువ దొరికాయి. దానివల్ల అన్ని కంటైనర్స్ నింపేసుకొని ఉన్నా. నింపుకొని మళ్ళీ ఫ్రెష్ ఫ్లవర్స్ ఉన్నాయండి. వీటిని ఎండబెట్టుకొని స్టోరేజ్ కూడా ఉన్నాయి. ఇక్కడ ఎర్ర తోటకూర ఉందండి. పాలకూర బాగా లేతగా ఉంది, నెక్స్ట్ harvest లో చేసుకుందాము. ఇక్కడ కూడా అన్ని తోటకాయల విత్తనాలు కట్టేసింది తోటకూర. ఇక్కడ ఒక తోటకూర అండి. ఇది ఇంకా ఒక 10-15 డేస్ తర్వాత harvest చేసుకుంటానండి. ఆ ఆకులు ఎంత సైజులో వచ్చాయో పువ్వు కూడా దాంట్లో సగం ఉంటుందండి. ఆ సైజుకి వచ్చాక మనం harvest చేసుకోవచ్చు. మనకు అర్థమవుతుంది ఆ పువ్వు ఓపెన్ అయ్యేటప్పుడు. ఇక్కడ చూడండి అండి, మస్క్ మిలన్స్ ఎంత క్యూట్గా ఉన్నాయి. చిన్న చిన్న మస్క్ మిలన్స్ ఒకే కంటైనర్లో అండి. చూడండి, ఇటు ఒకటి, ఇక్కడ ఒక టమోటా మొక్క ఎండిపోయిందండి, తీసేస్తున్నాను. ఈ ఎండలు వస్తే ఇదే ప్రాబ్లం అండి. వింటర్ ఏదైనా ఉంటే అవి ఆటోమేటిక్గా ఎండిపోతాయి. చూడండి, ఈ కాయకేందో కింద ఏదో వచ్చిందండి. ఒకే టబ్ అండి, ఒక టబ్బులో 3 టమోటా మొక్కలు ఉన్నాయి. మళ్ళా మస్క్ మిలన్స్ 2 మొక్కలు ఉన్నాయండి. అసలు ఒక్కొక్కసారి మన కిచెన్ వేస్టేజ్ ద్వారా నింపుకున్న కంటైనర్స్ అసలు ఎలా బేర్ చేస్తాయా ఇన్ని మొక్కల్ని అనుకుంటాము. అవి నిలబట్టం వరకు కష్టమండి. కిచెన్ వేస్టేజ్ ద్వారా వేసిన మొక్కలు నార్మల్గా గ్రో అయ్యే మొక్కలతో పోల్చుకుంటే, అంటే నార్మల్ సాయిల్తో పెంచుకునే మొక్కలతో పోల్చుకుంటే, ఒక్కసారి సెటిల్ అయితే వాటి మీద ఫాస్ట్ రిజల్ట్ ఉంటుంది. ఇవి ఇక్కడ కొంచెం పాలకూర ఉంది, హెల్తీగా harvest చేసుకుందాం. తోటకూర మాత్రం వాటి ప్లేస్లో అవి వచ్చేస్తాయండి. మనం ఏం మన ప్రమేయమే పనిలేదు వీటికి మాత్రం. అందుకే లాస్ట్ harvest చేస్తాను ఈ తోటకూర. నేను ఒక మొక్క వేసి ఈ మొక్కకి ఏమైపోయిందా అని ఇన్వెస్టిగేషన్ చేయనండి. నా ప్రాసెస్ నేను ఫాలో అయిపోతుంటాను. చెత్త వేసేసుకుంటాను, మట్టి కప్పేస్తా. ఒక 15 to 20 డేస్లో నారు మొక్కలు ఉంటే నారు మొక్కలు, విత్తనాలు ఉంటే విత్తనాలు గ్రో చేసుకుంటానండి.
ఈ మొక్కకి ఏమైంది, ఇది పెట్టి 10 రోజులైంది అని దాని మీద ఇన్వెస్టిగేషన్ చెయ్యను. అది రాలేదా ఇంకో మొక్క పెట్టేసుకుంటా, లేదా ఇంకో విత్తనం పెట్టుకుంటాను. అలాగే మనం రిపీటెడ్గా చేసుకుంటేనే మనకి హార్వెస్ట్లు వస్తాయి. ఒకటే పెట్టుకొని చూసుకుంటూ ఉంటే మనకి రెగ్యులర్ హార్వెస్ట్లు అనేవి ఉండవండి. ఇంత తోటకూర వచ్చిందండి. చిక్కుడుకాయలు ఉన్నాయండి అండ్ దొండకాయలు కూడా కలిసి ఉన్నాయండి. రెండింటిని కలిపి మనము harvest చేసుకుందాం. ఇక్కడ కొంచెం దొండకాయలు ఉన్నాయండి. సడన్గా తీగలు ఎండిపోయినాయండి, దొండ తీగలు. ఇవే వచ్చాయండి దొండకాయలు, చుక్కుడుకాయలు. ఈరోజు harvest వచ్చండి మునక్కాయలు, తోటకూర, తులసి, పుదీనా, ఫ్లవర్స్ కొంచెం ఉన్నాయండి, టమోటాలు, వంకాయలు అండ్ బెండకాయ. ఈ వీడియోలో ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ రూపంలో అడగండి. Thank you for watching. Wish you a happy gardening.